నిన్నటినే ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు పల్నాడు జిల్లా కలెక్టర్గా నేను ఛార్జ్ తీసుకోవడం జరిగింది కొంచెం ప్రత్యేకమైన కండిషన్స్లో ఇక్కడ రావడం మీ అందరికీ తెలిసిన విషయమే ఎప్పుడు లేని విధంగా జనరల్గా ఎలక్షన్ కమిషన్ ద్వారా కలెక్టర్స్ ఎస్పీలు మారడం పోల్ తర్వాత జరగడం చాలా చాలా తక్కువ ఉంటుంది బట్ మన జిల్లాలో ఈ పోల్ వయలెన్స్ పోల్ పోస్ట్ పోల్ వైలెన్స్ కొంచెం ఎక్కువ జరగడం వలన ఎలక్షన్ కమిషన్ కొంచెం సీరియస్గా తీసుకొని నాకు ఇక్కడ పోస్టింగ్ ఇవ్వడం జరిగింది సో దాని మేరకు మనకి ఉన్నటువంటి ప్రత్యేకమైన ప పని ఇప్పుడు కౌంటింగ్ సజాబ్గా నిర్వహించడము పీస్ఫుల్గా కౌంటింగ్ పూర్తి చేయడము కౌంటింగ్ తర్వాత కూడా ఎక్కడ అవాంఛనీయ ఘటనలు జరగకుండా చూడడము డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ పోలీస్ అడ్మినిస్ట్రేషన్ అందరూ కలిసి ఈ పని చేయాల్సిన అవసరం ఉంటుంది ఇప్పుడు ఒక సరదాగా ఒక విషయం చెప్పాలంటే గతంలో కూడా నేను గుంటూరు జిల్లాలో ఉమ్మడి గుంటూరు జిల్లాలో పని చేసి ఉన్నాను అప్పుడు కూడా గుంటూరు మున్సిపల్ కమిషనర్గా వచ్చినప్పుడు ప్రత్యేకమైన కండిషన్స్లోనే రావడం జరిగింది కొంతమంది మీ విలేకరులలో కూడా పాతవాళ్ళు ఉంటే టూ థౌజండ్ ఎయిటీన్లో డైరియా వలన గుంటూరు టౌన్లో కొన్ని ఇది జరిగినప్పుడు తాత్కాలికంగా అప్పుడు ఉన్న గవర్నమెంట్ నాకు జాయింట్ కలెక్టర్ విజయనగరం నుంచి గుంటూరు కమిషనర్గా పోస్ట్ చేయడం జరిగింది సో అప్పుడు కూడా కొన్ని ప్రత్యేకమైన కండిషన్స్ ఉండేవి ఇప్పుడు కూడా కొన్ని ప్రత్యేకమైన కండిషన్స్లో గుంటూరు రావడం జరిగింది సో ఒక సామ్యం ఈ రెండు ఘటనలు ఉంది ఇప్పుడు నేను ఇంతకుముందు జాయింట్ కలెక్టర్ డిఆర్ఓ దగ్గర నుంచి తీసుకున్న ఇన్ఫర్మేషన్ పరంగా మన జిల్లాలో దాదాపు అన్ని పోలింగ్ స్టేషన్లో చాలా చక్కగా పోలింగ్ జరిగింది కొన్ని లొకేషన్స్లో సంఘటనలు జరిగాయి చాలా అన్ఫార్చునేట్ ఇన్సిడెంట్స్ ఈ చిన్న లొకేషన్ కొన్ని ట్వంటీ సెవెన్ కేసెస్ వలన మొత్తం జిల్లాలో జరిగిన మంచి ఎలక్షన్ ప్రాసెస్కి ఒక చెడ్డ పేరు అనవసరంగా రావడం జరిగింది అది చాలా చాలా దురదృష్టకరము సో కనీసం ఇప్పుడు కౌంటింగ్ టైంలో మన జిల్లాకి మళ్ళీ చెడ్డ పేరు రాకుండా పని చేయాలని మన అందరూ కూడా నాట్ ఓన్లీ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్ మాత్రమే కాకుండా ఇవి మీడియా మిత్రులు కూడా మీ ద్వారా ప్రజలు అదేవిధంగా పొలిటికల్ పార్టీస్ ముఖ్యంగా వాళ్ళ కార్యకర్తలు వాళ్ళందరికీ కూడా నేను చేసింది అప్పీల్ అంటే రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా మన జిల్లాకి ఒక చెడ్డ పేరు వచ్చేయడానికి మనం అందరూ కూడా కారణం ఒక్కరు ఎవరు ఒక్కరి మీద మనం ఇది పడ్డానికి లేదు కనీసం కౌంటింగ్ టైంలో అది జరగకుండా మనం అందరూ కూడా చూసుకుంటాము దాంట్లో అందరూ సహకరించాలి దాంట్లో అందరూ కూడా ఈ ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ఒక పెద్ద ఇది ఒక పర్వం దాంట్లో భాగస్వామ్యమై కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాను ఇప్పటివరకు జరిగిన వైలెన్స్ కేసెస్ ఏదైతే బుక్ అయ్యాయి దానికి కూడా త్వరితగతిన అన్ని ఛార్జ్షీట్ పుటప్ చేయడం కానీ పోలీస్ ద్వారా దానికి పర్సివేషన్ చేయడం అది చేసుకుంటాము రాబోయే రోజులు కూడా మనకి ఇంకా పోలింగ్కి కౌంటింగ్కి ఫోర్టీన్ డేస్ ఉన్నాయి ఈ ఫోర్టీన్ డేస్ కూడా అన్ని కాన్స్టిట్యుయెన్సీల వారిగా ఎక్కడ ఎక్కడ ఈ వయలెన్స్ చేసే వ్యక్తులు ఉన్నారు ఏదైనా రౌడీ షీటర్స్ కానీ ఏదైనా బైండోవర్స్ చేసిన కేసెస్ దానికి మళ్ళీ మళ్ళీ పరిశీలించడం జరుగుతుంది అడిషనల్ బైండ్ ఓవర్స్ ఏమైనా చేయాలంటే అది కూడా చేయించుకుంటాము గతంలో బైండ్ ఓవర్ చేసిన వాళ్ళు ఈ కేసెస్లో పాల్పడినట్టయితే వాళ్ళ మీద ఆ బైండ్ ఓవర్ కేసెస్ ఇంప్లిమెంట్ చేయడానికి కూడా కఠిన చర్యలు తీసుకుంటాము బైండ్ ఓవర్ కే చేసిన కేసెస్లు ఇప్పుడు కేసు బుక్ అయిన మనుషులు వాళ్ళలో ఏదైనా సామ్యం అయితే మన కరెక్ట్గా బైండ్ ఓవర్ చేస్తామని కూడా మనకి ఒక అసెస్మెంట్ వచ్చేస్తుంది దాంట్లో ఏదైనా తేడాలు ఉంటే అది ఎందుకు తేడాలు జరిగాయి ఆ ముందు నుంచి అసెస్మెంట్ ఏమైనా లోపం జరిగిందా ఇంకా అడిషనల్ బైండ్ ఓవర్స్ ఏమైనా చేయాలా బైండింగ్ ఓవర్ కండిషన్స్ ఏమైనా పెంచాలా అవి అన్నీ కూడా ఇప్పుడు పరిశీలించడం జరుగుతుంది కౌంటింగ్ అరేంజ్మెంట్స్కి వస్తే మన జిల్లాకి ట టోటల్ సెవెన్ కాన్స్టిట్యుయెన్సీస్లో సెవెన్ పార్లమెంటరీ కౌంటింగ్ హాల్స్ సెవెన్ అసెంబ్లీ కౌంటింగ్ హాల్స్ టోటల్ వన్ సిక్స్ కౌంటింగ్ టేబుల్స్ అవసరం ఉంటాయి దానికి ఒక సెవెన్ హండ్రెడ్ దాకా మనకి స్టాఫ్ అవసరం ఉంటుంది వాళ్ళ ట్రైనింగ్ వాళ్ళ ర్యాండమైజేషన్ ఈ ప్రక్రియ ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ పరంగా ఇప్పుడు కొనసాగిస్తాము దాంట్లో ఎక్కడా కూడా లోపం కానీ ల్యాబ్స్ ఉండడానికి అవకాశం లేదు ఓకే